హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే dhaba style double egg curry అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్తో కానీ, రోటీతో కానీ, బటర్ నాన్తో కానీ, చపాతీతో కానీ దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ కూడా తగ్గేదేలే. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, అలాగే ఒక వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే కొంత కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకున్నాను. ఒక రెండు టమాటాలను అయితే కనుక చిన్న ముక్కలుగా కోసేసి అది కూడా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని అయితే కనుక పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ పేస్ట్ రెడీ చేసుకొని ఒక సైడ్ని అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ పేస్ట్ని అయితే సైడ్ని పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక నేనైతే ఒక ఫోర్ ఎగ్స్తో ఈ రెసిపీ చేస్తున్నానండి. ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకునే ప్రాసెస్ కూడా చూస్తే ఇంకా చూపించడానికి మరీ లెంత్ అయిపోద్ది అని చెప్పి నేను బాయిల్ చేసే పద్ధతి అయితే చూపించలేదు. బాయిల్ చేసుకున్న తర్వాత ఇలాగ పైన ఉన్న తొక్కనైతే ఇలా పీల్ చేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. వీటిని ఘాట్లు పెట్టుకుందాం. చాక్తో ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం కర్రీ చేసినప్పుడు ఆ గ్రేవీ అంతా ఎగ్గలోకి లోపటి వరకు వెళ్ళి egg తిన్నప్పుడు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చప్పదనం లేకుండా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఘాట్లు పెట్టేసి అవి కూడా సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయినాక ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు దేనికి అంటే ఎగ్స్ ఫ్రై చేయడానికండి. పసుపు వేసడం వల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఎగ్స్ అనేది మంచి కలర్ వస్తుంది, అలాగే మనం వేసుకునే ఎగ్స్ అయితే కళాయికి అతుక్కోకుండా విడివిడిగా మనకి బాగా ఫ్రై అయిపోయి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు చూస్తూ ఉంటాము, egg ఫ్రై చేసినప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు అనేవి కళాయి కట్టేస్తూ ఉంటాయి. ఇలా పసుపు వేసుకోవటం వల్ల అలా అతుక్కోకుండా విడిగా వచ్చేస్తాయి. వీటిని కూడా ఒక సైడ్ పెట్టేసుకుందాం. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయన అయితే కనుక సన్నగా ముక్కలు తరిగేసి ఇలా వేసుకోవాలి. మీడియం సైజ్ అయితే రెండు వేసుకోండి, బాగా పెద్ద సైజ్ అయితే కనుక ఒకటి వేసుకోండి. వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్లో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మూత పెట్టేస్తే కాసేపటికి ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోద్ది. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ స్టేజ్లో అయితే కనుక కరెక్ట్గా మనకి సరిపోద్ది. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన దాంట్లో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే తెచ్చి వేసుకోవాలి. వేసుకొని పేస్టు ఆనియన్స్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఇది కూడా ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లము, వెల్లుల్లి, టమోటా ఉన్నాయి కదా, అవి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే కళాయికి అతుక్కుని మాడిపోయే స్మెల్ అయితే వస్తుంది. ఇలా మధ్య మధ్యలో వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ దీన్ని అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఈలోపు ఫ్రై అయిపోయింది కదా, అందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక ధనియాల పౌడర్, అలాగే ఒక స్పూన్ వరకు ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు కారం అనేది వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. నేను స్పూన్నర రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఆల్రెడీ ఆయిల్లో పసుపు వేసాం కాబట్టి కాస్త తగ్గించేసి వేసుకోండి. మరి ఎక్కువగా వేసేసాము అంటే ఆ పసుపు అనేది స్మెల్ వచ్చేస్తుంది. ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మనం వేసే ఆయిల్ బయటికి బాగా తేలి బాగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన దాంట్లో ముందుగా వేపేసి ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని అయితే వేసేసి ఒకసారి ఆ గ్రేవీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఏంటంటే ఆ గ్రేవీ అనేది బాగా లోన వరకు దూరుతుంది, స్మెల్ అనేది బాగా వస్తుందండి. తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. ఇందులోనే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చేసి వేసుకోండి. అలాగే కాస్తంత కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి వల్ల మనకి గ్రేవీ అనేది మంచి అరోమా వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇవి వేసుకొని మరొకసారి బాగా కలిపేసి కాసేపు అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. మరి ఎక్కువ వాటర్ అయితే ఇందులో ఏమీ పట్టదండి, ఎందుకంటే ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ అయిపోయి అలాగే మనం వేసుకునే మసాలా పేస్ట్ కూడా బాగా కుక్ అయిపోయింది కాబట్టి ఇంకేమి ఎక్కువ వాటర్ ఏమీ అవసరం లేదు. ఇది ఏంటంటే గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం మాత్రమే వాటర్ అనేది వేసి కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఫైనల్గా రెసిపీ చూడండి, ఒక్క ఫైవ్ మినిట్స్లో అయితే ఎలా రెడీ అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, వేరే లెవెల్ అని చెప్పొచ్చు. మేమైతే కనుక రైస్తో రైస్తో ఒకటి తిన్నాము, అలాగే చపాతీతో ఒకటి తిన్నాము. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా